చదువుకొని ఎవరైతే చదువుకోవాలనేటువంటి అవకాశం ఇచ్చారో ఆ సమాజంపై తిరుగుబాటు చేసి ఈ దేశాన్ని పూర్తి కావాలని కొట్లాడినటువంటి బిర్సా ముండా ఇలా భారతదేశానికి ఆదర్శప్రాయుడైనటువంటి వ్యక్తి. అలాగే చాలా మంది సోదరుడు గణేష్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు, వనవాసి అనేటువంటి పదాన్ని మాట్లాడుతా ఉన్నాడు. బిర్సా ముండా ఆదివాసీ బిడ్డ. ఆదివాసి అంటే ఈ దేశానికి మొదటి వ్యక్తి, ఈ దేశానికి ఒరిజినల్ ఓనర్ ఆదివాసీ బిడ్డ. కాబట్టి వనవాసి కంటే ఆదివాసి చాలా విలువైన పదం, దాన్ని మనం ఉపయోగించాలి. అయితే ఇవాళ బిర్సా ముండా సరే దానికి రాజకీయ కారణాలు చాలా ఉంటాయి. ఇవాళ బీహార్లో ప్రధానమంత్రి గారు మీటింగ్ పెట్టినా లేకపోతే కార్యక్రమాలన్నీ చేసినా దాని పక్కనే ఉన్నటువంటి జార్ఖండ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా సరే అది వేరే యాంగిల్, ఎందుకోసం ఇవన్నీ పెట్టింది అనేది మనం తర్వాత చర్చించుకోవాలి. కానీ ఒరిజినల్ గా ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలకు, ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులకు, ఈ దేశంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఈ దేశం పాలక వర్గం ఎలాంటి హక్కులను కల్పించింది, ఏ హక్కులను కాలరాసింది అనేటువంటి చర్చ మాత్రం ఖచ్చితంగా ఆ వర్గాల్లో చర్చకు రావాల్సినటువంటి అవసరం. ఇవాళ ఒక ఈ వర్గాల నుంచి, ఆదివాసీల నుంచి, లేదంటే ఆ గోండు గూడాల నుంచి నాకు తెలిసి సీత ఒక్కరే అయి ఉండొచ్చు మంత్రి. బహుశా ఇది Congress పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గౌరవించి ఆ తల్లిని మంత్రిని చేసి పంపింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకు, ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకు తగ్గినటువంటి గౌరవంగా ఇవాళ మనం భావించవచ్చు. ఇంకా అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేనే అనేక సార్లు మాట్లాడినా, ఈ ఏది హాస్టల్లో చదువుతున్నటువంటి పిల్లలకు ఇస్తున్నటువంటి ఆ భోజన ఖర్చులు చంచల్గూడ జైల్లో ఖైదీ కంటే తక్కువ ఈ ఖర్చులు అని చెప్పి నేనే అనేక సార్లు చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఛార్జీలు పెంచుతూ, మెస్ ఛార్జీలు పెంచుతూ వా పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళకు నాణ్యమైన ఆహారం పెట్టాలనేటువంటి విధానంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి మనమందరం చప్పట్ల ద్వారా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా అంతేకాదు, గిరిజనులకు సంబంధించి చాలా మంది యువకులు, నేను చాలా ఏళ్ళ నుంచి మన తమ్ముడు సంతోష్ కానీ, గణేష్ కానీ, మిగతా మిత్రులు చూస్తూ ఉన్నాను నేను. చాలా ఎంత గొప్ప నాయకత్వం అంటే ఆ జాతులకు చిన్న ఇబ్బంది జరిగినా గొంతెత్తేటువంటి తమ్ముళ్ళు సోదరులు ఇక్కడ ఈ జాతిలో ఉండడం, మనమందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములా ముందుకు పోతా ఉండడం, పరస్పరం సహకరించుకుంటూ అందరము పైకి రావాల్సినటువంటి అంశాన్ని గుర్తించడం అనేది ఇది శుభ సూచకం. ఇంకా అంతేకాదు, బిర్సా ముండా మనం 25 సంవత్సరాలు రాగానే పెద్దగా పెళ్లి చేయాలి కదా పిల్లగానికి అని ఆలోచన చేసేటువంటి ఈ కాలంలో ఎప్పుడో 1975 ప్రాంతంలో పుట్టినటువంటి ఆ బిడ్డ నా జాతులకు విముక్తి కావాలి కదా అని పోరాటం చేసింది. బిర్సా ముండా మరణం గురించి మీ అందరికీ తెలుసు. బ్రిటిష్ ప్రభుత్వం చెప్తుంది కలరాతో చనిపోయాడని, కానీ విష ప్రయోగం చేసి చంపిన విషయాన్ని మనందరికీ తెలుసు. మరి కాబట్టి బిర్సా ముండా ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. సేమ్ టైం సంతోష్ చెప్పినట్టుగా విద్య చాలా విలువైంది. విద్య అనేది చాలా విలువైంది. ఈ విద్య ఉంటేనే శరీరానికి వాల్యూ కూడా వస్తుంది. ఈ విద్య శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే, జ్ఞానం శరీరంలోకి వచ్చినప్పుడు మాత్రమే అసలైనటువంటి పరివర్తన ఈ శరీరానికి జరుగుతుంది. అప్పుడు సమాజంలో దాని వాల్యూ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు కానీ అందరూ కూడా ఈ సమాజాన్ని చదివే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలారా, మీరు కూడా గొప్పగా చదువుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా మీకు వెన్నుదన్నుగా ఉండి మీరు గొప్పగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే నేను ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చాలా మంది ఎస్టీ బిడ్డలు నా దగ్గరకు వస్తా ఉన్నారు, అన్న ఎంబీబీఎస్ సీట్ వచ్చింది కానీ కనీసం ఫీజు కట్టుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవంటే ఈ ఏడాది నేను దాదాపుగా 5 ఎస్టీ బిడ్డలకు ఎంబీబీఎస్ చేయిస్తా ఉన్నా ఈసారి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, బీసీ బిడ్డలకు ఈ ఫీజులు లేకుండా పూర్తి స్థాయిలో ప్రభుత్వమే భరిస్తే వాళ్ళ కొంత తల్లిదండ్రులకు భారం తగ్గుతుంది అనేది మేమందరం ఆలోచన చేస్తా ఉన్నాం. అలాగే అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయితే అవకాశాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఉన్నప్పుడు ఆ అవకాశాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకోవాలి. నేను ఇక్కడే భోగిలో చదువుకున్నా. నేను భోగిలో చదువుకునేటువంటి కాలంలో మిత్రులు వీళ్ళందరూ పరిచయం నాకు. నేను మన బీకు నాయక్ గారు ఉంటుండే జెడ్పీ వైస్ చైర్మన్, వాడి ఇంటికాడ రొట్టెలు చేస్తుండే, ఇంత కర్రీ చేస్తుండే, ఆడ వేసుకొని కాలేజీ కాడ తిరిగిపోతుంటుంది. ఆ ఇళ్లలో పెరిగిన ఇవాళ లంబాడా భాష కంప్లీట్ గా అర్థమవుతుంది నాకు. ఎందుకంటే నేను వాళ్ళతో సావాసం చేసినటువంటి వాడిని, వాళ్ళతో కలిసినటువంటి వాడిని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఆ స్థాయి నుంచి పోరాటం చేసుకుంటూ పోరాటం చేసుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన కదా, మీరు కూడా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది, కానీ దానికి నిజాయితీ జోడించబడాలి. నిజాయితీ జోడించబడ్డప్పుడే మనమంతా గొప్ప వాళ్ళుగా ఎదుగుతాం. ఈ పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ గిరిజన బిడ్డలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నా, గతంలో జరిగినట్టుగా మీ పైన ఈ అరాచకాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ జరగవు. ఇది ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజా ప్రభుత్వంలో గిరిజనులను మరింత ముందుకు తీసుకుపోయేటువంటి కార్యాచరణ మాత్రం ఉంటుందనే విషయాన్ని మీ అందరికీ స్పష్టం చేస్తూ, ఈ ప్రధానమంత్రి గారు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న మొన్న జరిగినటువంటి కార్యక్రమాలను మీరు పరిశీలిస్తే ముఖ్యమంత్రి గారు ఏ విధమైన ప్రేమతో ఈ గిరిజనుల పట్ల ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే నేను కలెక్టర్ గారికి కూడా సూచన చేస్తా ఉన్నా, సోదరులు చాలా విషయాలు చెప్పినారు, ఎవరు గిరిజన సోదరులు వాటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ప్రత్యేకంగా మానిటర్ చేసి ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కలెక్టర్ గారికి, ఈ హాస్టళ్లలోకి ప్రభుత్వ స్కూళ్ళలోకి మీరందరూ కూడా ఒకరోజు హై స్కూల్ ఉంటే ఒక రోజు ఒక 45 నిమిషాలు తహసీల్దార్ గారిని పంపించండి. అసలు తహసీల్దార్ కార్యాలయంలో ఏం జరుగుతుంది ఆ పిల్లలు వివరించండి. ఇక్కడ భూములు ఏముంటాయి, రికార్డులు ఏముంటాయి, మీ నాన్నమ్మ ఆఫీస్కి ఎందుకు వస్తాడు, ఏ కారణాల చేత వస్తాడు అనే విషయాన్ని ఒక 45 నిమిషాలు కనుక నెలలో ఒక్క రోజు తహసీల్దార్ గారిని ఒక హై స్కూల్ పంపించండి. నెలలో ఒక్క రోజు ఒక ఎస్ఐ గారిని పంపించండి. క్రైమ్ అంటే ఏంది, కేసు అంటే ఏంది, జీవితాలు ఎట్లా నాశనం అయింది, ఏం జరుగుతా ఉంది, భారతదేశంలో క్రైమ్ రేట్ ఎట్లా ఉంది, మనం ఎట్లా నియంత్రించుకోవాలి, ఎట్లా బయటపడాలి అని ఒకసారి పంపించండి. ఒకసారి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని పంపించండి, ఒకసారి ఎంపీడీఓ గారిని పంపించండి. ఒక్క నెలలో ఒక్క 4 క్లాసులు కనుక వాళ్ళకి ఇస్తే మాక్సిమం క్రైమ్ మనం కంట్రోల్ చేసినట్టయితే అర్థం. అలాగే పిల్లలకు కూడా ఈ ఆఫీస్ ఏంటి, ఈ అధికారులు ఎవరు, వీళ్ళ ద్వారా ఏం పనులు జరుగుతాయి అనేటువంటి విషయాలను కూడా మనం ప్రభుత్వ పాఠశాల పిల్లలకు నేర్పించగలిగితే రేపు పొద్దున మనం వాటి కంట్రోల్ పెట్టాల్సిన ఖర్చు తప్పుతుంది అనేది నా సూచన. అలాగే నేను ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారితో, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి జీవో రాబోతా ఉంది, దాన్ని నేను సంతోషిస్తా ఉన్నా. అలాగే మీరు ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు అద్భుతమైనటువంటి టీచర్లు మీకు మీ దగ్గర ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు. వాళ్ళందరి అనుభవాన్ని కనుక మీరు వాడుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయిలో పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో కానీ లేకపోతే స్కూళ్ళలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కానీ మీరందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ బిడ్డలను, ఈ ఆదివాసీ బిడ్డలు, ఈ గిరిజన బిడ్డలు, ఈ లంబాడి బిడ్డలు అత్యున్నత స్థాయికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యతలో మనమంతా భాగస్వామ్యం కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై ఆదివాసీ, జై లంబాడా, జై బిర్సా.